Welcome to D N B news. Mahabubabad జిల్లా డోర్నకల్ పట్టణంలోని పలు వార్డులో ఉన్న రేషన్ షాపులలో ఉన్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన స్థానిక తహసీల్దార్ కృష్ణవేణి. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుమేర్ జైన్ మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తుందన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం పథకాన్ని తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాదా శ్రీను, తాళ్ళూరి హనుమ, కోటి లింగం, మల్లం అనిల్, శరత్, గొండాల భాస్కర్, రెడ్డబోయిన శంకర్, కాదర్ బాబా, మహేష్, ఏపూరి రమణయ్య, శీలం శ్రీను, ఫరీద్ తదితరులు ఉన్నారు.
నగర్ మున్సిపాలిటీ మరియు మండల ప్రజలందరికీ
ఆగమ్మా.
కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ నమస్కారములు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ప్రవేశపెట్టిన ఈ సన్నటి బియ్యాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని నేను డోర్నకల్ మండల ప్రజలందరినీ కోరుతున్నాను.
ఆంటీ మంచిగా ఉంది, పైన పైన ఉన్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలలో ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి మార్గంలో నడుస్తున్నది. ఇటువంటి వాటికి అందరూ సహకరించి లబ్ధిదారులందరూ లబ్ధి పొందాలని ప్రతి ఒక్క డోర్నకల్ ప్రజలకి కోరుకుంటున్నాను.